అమరావతి రాజధాని వరదల తాకిడికి మునిగిపోయిందని గత కొన్ని రోజులుగా వివిధ సామాజిక మాధ్యమాల్లో వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఖండించారు.
5 ఏళ్ల జగన్ పాలనలో అమరావతిని నామరూపాలు లేకుండా చేయాలని ప్రయత్నించారు. అమరావతిని శ్మశానంతో, ఎడారితో పోల్చి చెప్పారు. ఇవేవి వర్కౌట్ కాకపోవడంతో తాజాగా కురుస్తున్న వర్షాలతో అమరావతి మునిగిపోయిందని పదే పదే విషం చిమ్ముతూ ఫేక్ ప్రచారం చేస్తున్నారు. ప్రజలను భయభ్రాంతులను చేసేలా కొండవీటి వాగు, ప్రకాశం బ్యారేజ్ గేట్లు పనిచేయడం లేదని పొన్నూరు, విజయవాడ నగరాన్ని వరద నీరు ముంచెత్తనుందని తప్పుడు ప్రచారానికి తెరతీశారని విమర్శించారు. ఇది ఎంతవరకు సమంజసమని మంత్రి దుర్గేష్ వైసీపీని ప్రశ్నించారు. అమరావతి రాజధాని పరిధిలోని ప్రజల బాగోగులు వైకాపాకు పట్టవా అని నిలదీశారు. దమ్ముంటే రాజధానిలో స్వయంగా పర్యటించి ఎక్కడ అమరావతి మునిగిపోయిందో చూపించాలని సవాల్ విసిరారు. భవిష్యత్తులో కూడా వరదలు వస్తే రాజధాని ప్రాంతంపై ప్రభావం పడకుండా కొండవీడు ఎత్తిపోతల పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు నిర్మించిన విషయం వైకాపా మర్చిపోయిందా అని మంత్రి దుర్గేష్ నిలదీశారు. అమరావతి అత్యంత అనువైన ప్రాంతమని, సురక్షితమైన ప్రాంతమని, ఎంత భారీ వర్షాలకు వరదలకు కూడా మునగదు అని తెలిసి కూడా రాజకీయ స్వార్థంతో పొలాల్లో ఉన్న వర్షపు నీటిని జామ్ చేసి రాజధాని మునిగిపోయిందని దుష్ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారని భ్రమపడుతున్నారని ప్రశ్నించారు. నవ్యాంధ్ర రాజధానిని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తే 11కే పరిమితం అయ్యారనే విషయం మర్చిపోయారని ఎద్దేవా చేశారు. అమరావతి మునిగిపోయిందన్న మీ కల కలలుగానే మిగిలిపోతుందన్నారు. మీరు ఎలాగో ప్రజల్లోకి రారు, కనీసం మీ నేతలైనా పంపించి హైకోర్టు శాసనసభ్యులు, మండలి సభ్యుల భవనాలకు వెళ్లే దారులు, seed access road, all India service ఉద్యోగుల భవన సముదాయాలు, గ్రూప్ డి ఉద్యోగుల భవనాల పరిసరాల్లో పర్యటించి వాస్తవం తెలుసుకోవాలని సూచించారు. అమరావతి ప్రతిష్టతో ఆడుకుంటే మీకు భవిష్యత్తులో 11 సీట్లు కూడా రావని హెచ్చరించారు. వైసీపీ హయాంలో రోడ్లు నరకానికి రహదారులుగా మారాయని, అడుగడుగునా గుంతలతో ప్రయాణికులు రోడ్డెక్కాలంటే భయపడే పరిస్థితి ఉండేదని, కనీసం తట్టెడు మట్టి కూడా వేసిన పాపాన పోలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్లను నాగరికతను చిహ్నంగా భావించి తాత్కాలికంగా గుంతలను పూడ్చే కార్యక్రమం చేపట్టి గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ కు బాటలు వేసిందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. 40% ఓటు షేర్ వచ్చిందని చెప్పుకునే వైసీపీకి ప్రజల కష్టాలు పట్టవా అని ప్రశ్నించారు. అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలపై మాట్లాడే ధైర్యం లేని వైసీపీ సామాజిక మాధ్యమాల ద్వారా ఫేక్ ప్రచారం చేస్తుందన్నారు. రాష్ట్రంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కూటమి కార్యకర్తలు ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తుంటే వైసీపీ చోద్యం చూస్తుందని, ఏసీల క్రింద కూర్చుని ప్రజలను తప్పుదారి పట్టిస్తుందని మండిపడ్డారు. పార్టీ నేతలు ఒక్కొక్కరు పార్టీని విడిచి వెళ్తుంటే కాపాడుకోలేని వైకాపా మునిగిపోయే నావా అని మంత్రి దుర్గేష్ ఘాటుగా విమర్శించారు. వరదల విషయంలో తప్పుడు కథనాలు, తప్పుడు ప్రచారాలు చేస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
అందరికి నమస్కారం. జై జనసేన, జై పవన్ అన్న.
గల్ఫ్ జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీ జరుపుతున్నటువంటి రక్తదాన శిబిరం నిజంగా చాలా అద్భుతం. జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి మానవ సేవే మాధవ సేవ తలిచి 2017లో నిర్మించడం జరిగింది. దాదాపు 9 సంవత్సరాలు అవుతోంది. ఆగస్టు 29న మన ఇండియన్ ఎంబాసీలో ఒక జనసేన పార్టీ పేరు మీద అసోసియేషన్ రిజిస్టర్ అయ్యి దేశ చరిత్రలోనే ఏ పార్టీకి లేని విధంగా అది మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు కాబట్టి అటువంటి మహోన్నతమైన వ్యక్తి పేరుతో ఒక అసోసియేషన్ స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి కూడా మనం ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల మన కారణ జన్ములు మన మెగాస్టార్ చిరంజీవి గారు, బోలాశంకరుడు, అలాగే మన పవనన్న పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు కాబట్టి మనం ఎన్ఆర్ఐ సేవా సమితి తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ 30 రోజులు 30 ప్రాంతాల్లో దాదాపు 40-50 మంది సహకారంతో దాదాపు పేద బడుగు బలహీన వర్గాలకు, వితంతువులకు కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ రకరకాల విధాలుగా మనము ఆదుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యేంత వరకు మనం ఎన్ఆర్ఐ సేవా సమితి సేవా కార్యక్రమాలు చేయించి ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశం అంతా కూడా అత్యున్నతమ నెంబర్ 1 నేతగా ఎదిగినటువంటి pan India power star Pawan Kalyan గారు, అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈసారి బర్త్డే సందర్భంగా 2 రోజుల ముందుగానే ఆగస్టు 29వ తేదీ జాబ్రియా బ్లడ్ బ్యాంక్ లో రక్తదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ రక్తదాన కార్యక్రమానికి మన కువైట్లో ఉన్నటువంటి కూటమి అభ్యర్థులు మరియు తెలుగుదేశం అభ్యర్థులు మరియు మన జనసేన జన సైనికులు, మెగా అభిమానులు అందరూ తండోపతండాలుగా కలిసి వచ్చి మన ఇద్దరు అన్నదమ్ముల ముద్దుల అన్నయ్య, ఇంకో మరో అన్నయ్య మన కొణిదెల నాగబాబు గారు ఎమ్మెల్సీ, మన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, మన ప్రపంచ దేశాలకు ఎన్ఆర్ఐ వింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మన నాగబాబు గారు స్వయాన ఆయన చేతులతో సంతకం చేసి సర్టిఫికెట్ ఇవ్వబోతున్నాడు. ఈ సర్టిఫికెట్ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఇవ్వబోతున్నాము. తప్పనిసరిగా అందరూ వచ్చి రక్తదానం ఇచ్చి ప్రాణదాత కాండి. ఆగస్టు 20 తేదీ, ఆగస్టు 29వ తేదీ, ఆగస్టు 29 శుక్రవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతాకి జై హింద్.
Good morning friends. ఈరోజు ఉదయం సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో చూశాను. చూసి ఒక 75 ఏళ్ళు వృద్ధుడు అసత్యాలు పలుకుతుంటే కొంచెం సిగ్గుగా అనిపించింది. కానీ మళ్ళీ తమాయించుకొని చూశాను. ఏంటంటే అతను ఫేకు, అతను పార్టీ అధ్యక్షుడు ఫేకు, ఆ పార్టీ పుట్టుకే ఫేకు. అట్లాంటప్పుడు ఇట్లాంటి విషయాలు పెద్ద ఫేక్ అనిపించవు వాళ్ళకి పాపం. కానీ మాకు బాధేస్తుంది. రాంబాబు గారు, అమరావతి రాజధాని ఎంతో కృషితో 35,000 ఎకరాలను సేకరించి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని కడితే, మీరందరూ కౌరవ సభలో అసహ్యంగా అమరావతి రైతుల్ని పొట్టగొట్టి బజార్కి ఇచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టి నానా దుర్భరమైన పరిస్థితులు తెచ్చి హింసించారే, ఇంకా సాలేదా? అయినా కానీ ప్రజలు చీకొట్టి చెప్పుతో కొట్టి 11 సీట్లకే పరిమితం చేశారు. అయినా కానీ మీరు బుద్ధిరాలా, ఇంకా విష ప్రయోగం చేస్తున్నారు, ఇంకా విషం చిమ్ముతున్నారు, ఇంకా దుష్ప్రచారాలు చేస్తూనే ఉన్నారు. వర్షం పడితే పొలాలు మునిగిపోవా? పొలాలు కొట్టుకుపోయిన పరిస్థితులు చూడలేదు గతంలో. ఇవాళ అదే పొలాలకు పోయి, పత్తి పొలాలకు పోయి, పత్తి చేలోకి వెళ్ళి వీడియోలు తీసి అమరావతి మునిగిపోయిందో అని గోల్ చేస్తున్నారు. ఏమయ్యా బుద్ధి ఉందా? గతంలో మీరు వైజాగ్ని రాజధానిగా ప్రకటించారే, రాష్ట్రంలో ముంపు గ్రామాల్లో, ముంపు ప్రదేశాల్లో టాప్ 5లో ఉంది. అది గమనించావా? అది తెలుసా నీకు? తెలిసినా కానీ మీరు చేస్తే అదేదో అంట, ఎదుటోడు చేస్తే అదేదో అంట. అట్లా ఉంది నీ పరిస్థితి. అంతా మునిగిపోయిందన్నావు కదా, మీ తాడేపల్లి పిల్లిని చూసారా? తాడేపల్లి కొంపలో పిల్లి, అక్కడికి వెళ్ళిరా ఒకసారి, ఆ తాడేపల్లి మునిగిపోయిందో చూపిస్తా. నేను చూశాను, ఈరోజు నీకు ఫోటోలు కూడా పెడతా మునిగిపోలేదని. అట్లానే ఎస్ఆర్ఎం కాలేజీ మునిగిపోయిందా? సెక్రటరేట్ మునిగిపోయిందా? అసెంబ్లీ మునిగిపోయిందా? విట్ మునిగిపోయిందా? ఇవన్నీ మునిగిపోలా, అమరావతి మాత్రం మునిగిపోయింది. చెప్పుకోవడానికి వయసు ఉంది అంబటి రాంబాబు, వయసు కన్నా విలువ ఇవ్వాలి మేము. ఆ విలువ ఇచ్చే పరిస్థితి తెచ్చుకో, చేదరించుకునే పరిస్థితి తీసుకురామాక. ఇప్పటికే జనంలో చీకొట్టి 30,000 ఓట్లతో నిన్ను కొట్టినట్టు పంపించారు. ఇంకా నీకు రాకపోతే ఎట్లా? ప్రతిదానికి తగునమ్మా అనుకుంటా నేను వచ్చి ఇది చేస్తే ఎట్లా? ఫేక్ వీడియోలు పెట్టగలదా? మన రిగ్గింగ్ పులివెందుల్లో ఒళ్ళు పగలగొట్టారు, ఈపు పగలగొట్టారు. అయినా కానీ కాక నువ్వు నేనుండాను అని ఏమని చెప్పావు? రిగ్గింగ్ చేశారు అని ఒక వీడియో పెట్టావు. అది ఫేక్ వీడియో కాదా? ప్రజలందరికీ తెలిసిపోయింది, పిచ్చినా అయిపోయావు. ఎందుకు పోయి రాంబాబు మీకు ఈ గోల? ప్లాట్లు వేశారు, ఆ ప్లాట్లు ఎక్కడో తెలియదు, 5 సంవత్సరాలు చేశారు. ఏమండి, ల్యాండ్ పుల్లింగ్ చేసింది ఎప్పుడు? ఆ పుల్లింగ్ అయిపోయే ప్రాసెస్ ఎప్పుడు? వాళ్ళ ప్లాట్లు కేటాయించేది ఎప్పుడు? అంతలోకి మీరు దృష్టి పరిపాలన వచ్చిందే లేదా? ఆ పరిపాలన వచ్చిన తర్వాత ఇంకేం చేస్తాం? అమరావతిని అంటగడిపించారు.
మూడు రాజధానులు అనే సినిమాని ప్రజలకు చూపించారు. అమరావతి రైతుల్ని చాలా ఇబ్బందులు పెట్టి, పొట్టగొట్టి, రోడ్డు మీద నడిపించి, కేసులు గడిపించి గందరగోళం చేశారు వాళ్ళకి. మళ్ళీ రాజధాని ప్రజాప్రభుత్వం మళ్ళీ వచ్చింది. ఇప్పుడు కేటాయించే పరిస్థితిలో ఉన్నాం. రాంబాబు గారు, నేను ఒకటి అడుగుతున్నా. 1 సెంటు మీ ప్రభుత్వం ఇచ్చింది, ప్రతి వాళ్ళకు 1 సెంటు ఇది ఎన్ని ఇచ్చారు? సత్తెనపల్లిలో ఎన్ని ఇచ్చారు? వాళ్ళందరికీ మ్యాపింగ్ అయిందా? ఆ సెంటు ఎవరు ఎక్కడనేది రాళ్ళు వేశారా? ఇంతవరకు దిక్కు లేదు. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో మా రాష్ట్ర సత్తెనపల్లి ప్రజలందరికీ తెలుసు. అయినా కానీ నువ్వు అక్కడ ప్లాట్లు ఇంతటికి కేటాయించలేదు, ఎప్పుడు కేటాయిస్తారో, ఇంకా కావాలంట. నీకేం తెలుసు రాంబాబు గారు? ఇరిగేషన్ మంత్రి ఉండి 5 సంవత్సరాలు పనిచేసిన మీ ఇద్దరు సెంటిందా అర సెంటిందా గంట అరగంట నాకే తెలియలేదు అని పిచ్చి కూతలు కూశారు కదా. మా రామ్మోహన్ నాయుడు గురించి తెలుసుకోండి, మా లోకేష్ గురించి తెలుసుకోండి, నేర్చుకోండి అయ్యా బాబు. చిన్నపిల్లాడు, మీకన్నా మీ అనుభవం చాలా చిన్నవాడు. మా రామానాయుడు ఇరిగేషన్ మంత్రి, సిగ్గు తెచ్చుకొని చంపలేసుకొని ఆయన కాడిపోయి నేర్చుకోండి. నేర్పుతాడు కాసుకొస్త బుద్ధి, ఎలా చేయాలి ఏంటి అనేది, ఎట్లా తెలుసుకోవాలనేది. అంతేగాని ఈ కారు కూతురు కూసి ఈ బజార్ పడి మునిగిపోయింది రాజధాని మునిగి విషప్రయోగం చేయమాకండి. రాజధానిని అప్రదిష్ట పాలు చేయకండి. వచ్చే ఫండ్స్ పెట్టుబడులు ఎన్నో వస్తున్నాయి, వాళ్ళు తెచ్చుకునే పరిస్థితి ఉండి ఉద్యోగాలు కల్పన చేసే పరిస్థితి ఉంటే మీరు ఈ విషయం చిమ్ముతుంటే ఒకసారి రాష్ట్ర భవిష్యత్తును ఒకసారి ఆలోచించండి రాంబాబు. పేరేచర్లు ఎక్కడా, చేబ్రోలు ఎక్కడ? పేరేచర్ల వాళ్ళని పొన్నూరు పోయి వరద పారిందంట. పేరేచర్లు ఎక్కడ? అక్కడ వాగులు పోయి నాడాకూరు దగ్గర పోయి ఇది చేయటం ఏంటి? చేబ్రోలు మండలంలో 27 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చుండూరులో 24 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఎట్లా అవుతాయి? అంత భారీ వర్షాలు కురిస్తే నీట మునగ ఆ పొలాలు? దానికి పేరేచర్ల మొత్తం వాగు మొత్తం పోయి అక్కడ మళ్లించారు. ఫేక్ మాటలు ఆపండి అయ్యా, ఫేక్ మాటలు ఆపి నిజ జీవితంలో బతకండి. ఇప్పటికే మీ ఒళ్ళు పగలగొట్టి 11 సీట్లకు పరిమితం చేశారు. మీ మీ రాజకీయ నాయకులందరూ వరుసపడ్డారు జైలుకి. త్వరలో నీకు ఉంది, మీ నాయకుడికి ఉంది, తప్పదు. తప్పకుండా మీరు ఊసలు లెక్క పెట్టాల్సింది.